ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కేసులో ఇప్పుడు మరొక పెద్ద ట్విస్ట్ జరిగింది. అయితే మొన్నటి వరకు సంజయ్ రాయ్ని ప్రధాన నిందితుడిగా మనం భావించాం. అలాగే సందీప్ ఘోష్తో పాటుగా మరొక ఐదుగురు కూడా ఈ చిత్రంలోకి మొత్తం అంతా కూడా ఎంట్రీ ఇచ్చారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నేరాలు చేసుకుంటూ వెళ్ళడం, అవన్నీ కూడా ఎక్కడో అక్కడ లింక్ అవుతూ ఉండడంతో ఇక సంజయ్ రాయ్ విషయంలో మళ్ళీ సిబిఐ వాళ్ళు కేసును పునఃప్రారంభించారు. అయితే సంజయ్ రాయ్ తనకు తెలిసిన నిజాలను బయటపెట్టడం లేదు. పాలిగ్రాఫ్ పరీక్షల్లో కూడా పూర్తి స్థాయి విషయం బయటకు రావటం లేదు. అయితే సంజయ్ రాయ్కి సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలు తెలుసుకోవడమే కాకుండా కోర్టులో నార్కో టెస్ట్కి సిబిఐ వాళ్ళు అప్పీల్ చేశారు. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, సిబిఐ వాళ్ళు అప్పీల్ చేసినప్పటికీ కూడా సంజయ్ రాయ్ నార్కో టెస్ట్కు ఒప్పుకోవటం లేదు, ససైమిరా అంటున్నాడు. అయితే ఎప్పుడైనా ఒక మనిషికి నార్కో టెస్ట్ చెయ్యాలి అన్నప్పుడు ఆ మనిషి కనుక ఒప్పుకోకపోతే పూర్తి స్థాయి ఫలితాలు సరిగ్గా రావు. ఎందుకనంటే బ్రెయిన్కి ఒక మందు పంపిస్తారు. ఆ మందు పంపించినప్పుడు మన బ్రెయిన్ అనేది స్తబ్దుగా అయిపోతుంది అనమాట. అంటే ఎస్ చెప్పలేము, నో చెప్పలేము. ఉన్న విషయాలన్నింటినీ కూడా మన మెదడు బయటికి పంపిస్తూ ఉంటుంది మన నోటి ద్వారా, సిగ్నల్స్ ద్వారా. అది నార్కో టెస్ట్ అంటే క్లుప్తంగా, ఇంకా చాలా డీప్గా ఉంటుంది దీని గురించి. అయితే కోర్టు వాళ్ళేమో ఇంకా సంజయ్ రాయ్ విషయంలో నార్కో టెస్ట్కి పూర్తి స్థాయి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అందుకనే ఇప్పుడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కేసుకు సంబంధించి పూర్తి స్థాయి వివరాలు తారుమారయ్యేటట్టున్నాయి. అంతేకాకుండా సంజయ్ రాయ్కి ఇక్కడ పరిస్థితులు కూడా తారుమారవుతున్నాయి. మొన్నటి వరకు నేను ఆ తప్పు చేయలేదన్నవాడు ఇప్పుడు నార్కో టెస్ట్కి ఎందుకు సహకరించడం లేదు? పైగా పళ్ళ పరీక్ష చేసిన తర్వాత కూడా దాని రిజల్ట్ వేరే రకంగా వచ్చింది. అంటే దీని వెనకాల ఇంకా ఎవరితో చాలా పెద్ద కుట్ర ఉంది.